ఓం శ్రీ మాత్రే నమః. అందరం చాలా రోజుల నుండి మనం మంచి భక్తి పారవశ్యంలో మునిగిపోతున్నాము. కార్తీక మాసమంతా కూడా చక్కగా పూజలు చేసి ఎంతో పుణ్యాన్ని మూటగట్టుకున్నాము. సో అలాగే ఇప్పుడు మనకి మార్గశిర మాసం వచ్చింది కాబట్టి మనం ఈ మాసంలో అన్ని వారాలు కుదరకపోయినా కనీసం ఒక వారము, 2 వారాలు, 3 వారాలైనా సరే ఆ లక్ష్మీదేవి అమ్మవారిని మనం మనసారా కొలిచినట్టయితే తప్పకుండా అమ్మవారి అనుగ్రహం అనేది మనందరిపైన ఉంటుంది. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, నేను మంచి ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ చేశాను. అండ్ అలాగే మార్గశిర మాసంలో మనం మెయిన్గా పాటించాల్సిన విషయాలు ఏంటి అంటే, ముందుగా మనం ఆరాధించేది లక్ష్మీదేవిని కాబట్టి ఇంటిని కూడా మొత్తం ఇంట్లో అండ్ బయట గుమ్మాలకి అంతటా మనం పరిశుభ్రంగా ఉంచుకొని మంచిగా రంగవల్లులతో నింపుకొని ఆ గడప ఆరాధన అండ్ అలాగే తులసి ఆరాధన, అమ్మవారి ఆరాధన అనేది చేసుకోవాలి. ఈ మాసంలో మనం ఖచ్చితంగా అమ్మవారిని ఆరాధించే ముందు ముంగిట ముగ్గులు వేసుకుని అలాగే గడపని పూజించుకోవాలి. ఎప్పుడూ కూడా మంచిగా కలకలలాడుతూ గడప అండ్ అలాగే ముందు ముగ్గులతో ఉన్నట్టయితే తప్పకుండా అమ్మ మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుందండి. సో అలా అది దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ ఈ మాసం అంతా కాకపోయినా కనీసం లక్ష్మీ వారాలలో, గురువారాలలో అయినా సరే మీరు అమ్మవారిని పూజించుకొని ఆ ఇంటిని అలంకరించుకొని కడపని అలాగే ముంగట ముగ్గిళ్ళు అన్నీ వేసుకొని బ్రహ్మాండంగా అమ్మవారిని పూజించినట్టయితే తప్పకుండా అమ్మవారి అనుగ్రహం అనేది మనందరిపైన ఉంటుంది. సో మనం ఖచ్చితంగా అమ్మవారి ఆరాధన చేసే ముందు అంతా శుభ్రంగా క్లీన్ చేసుకొని గడపని మంచిగా పూజించి బొట్లు పెట్టుకొని చక్కగా అలంకరణ చేసుకొని దీపాలు పెట్టి ఆ తులసి కోటని అలంకరించుకొని తులసి మాతకి కూడా దీపం పెట్టి ఇంట్లో నిత్య దీపారాధన చేసుకొని ఆ తర్వాత మనం లక్ష్మీ అమ్మవారిని ఆరాధించినట్టయితే తప్పకుండా అమ్మవారి అనుగ్రహం అనేది మనపై ఉంటుంది. సో మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ఆడంబరాలకి పోకుండా ఉన్న దాంట్లో ఆరాధించడం అలవాటు చేసుకోండి. సో నేనైతే ఇప్పుడు వ్రత కథని మీకు వివరిస్తానండి, తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మనం ఈ వ్రత కథ అనేది చదువుకోవడం వల్ల మంచి ఫలితం వస్తుందన్నమాట. సో మనం ఈ పూజ చేసుకున్నాక లక్ష్మీ గురువారాలలో పూజ అయిపోయిన తర్వాత అష్టోత్తరాలు చేసుకున్నాక మనం ఈ వ్రత కథ అనేది చదువుకోవాలి. సో వ్రత ఏంటి అంటే, పూర్వం ఒక ఊర్లో ఒక అమ్మాయి తల్లి ఉంటుండేవారనమాట. సో ఆ తల్లి ఏంటి అంటే సవతి తల్లి. ఆమెని నానా ఇబ్బందులు పెడుతుండేది. అవన్నీ భరించలేకపోతుండేది. అవి చూస్తూ ఉన్న ఊళ్ళో వాళ్ళందరూ చాలా బాధపడుతుండేవారు. అయితే ఒకరోజు ఆ ఊరి గుడి ఉంటుంది కదా, ఆ గుడి పూజారి చూసి ఆ అమ్మాయిని పిలిచి, అమ్మ నీవు లక్ష్మీవారం వస్తుంది కదా, లక్ష్మిని పూజించు, లక్ష్మీదేవిని, నీ కష్టాలన్నీ తొలగిపోతాయి అని చెప్తాడు. అప్పుడు ఆమె మట్టితో లక్ష్మీదేవి బొమ్మను చేసుకొని ఆ అమ్మవారిని ఆరాధిస్తూ ఉండేది. ఆ సవతి తల్లి ఎప్పుడూ తనకి ఒక చిన్న పాపను అప్పగించి, వాళ్ళ సవతి తల్లి బిడ్డని అప్పగించి ఆడిపించమని చెప్పి ఒక చిన్న బెల్లం ముక్క కూడా ఇచ్చేది. ఆ బెల్లం ముక్కని ఆ తల్లికి నైవేద్యంగా పెట్టి ఆమె ఆడిస్తూ ఉండేది. అలానే ఆమె పెద్దదైపోతుంది, పెళ్లి చేసుకుంటుంది, అత్తగారింటికి వెళ్ళిపోతుంది. పోతూ పోతూ ఆమె ఆ బొమ్మని తీసుకొని, ఆ లక్ష్మీదేవి స్వరూపాన్ని తీసుకొని వెళ్ళిపోతుంది. అప్పటి నుండి ఆ ఇంటికి దరిద్రం పట్టుకుంటుందన్నమాట. అత్తింట్లో మాత్రం అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. పుట్టిల్లు మాత్రం దరిద్రంగా మారిపోతుంది ఎప్పుడైతే ఆమె వెళ్ళిపోతుందో. సో అలా జరిగిన తర్వాత ఒకనాడు తన తమ్ముడు తన ఇంటికి వచ్చినప్పుడు ఆమె చెప్తూ, మన ఇల్లు బాగోలేదు, ఇలా ఉంది పరిస్థితి అని తమ్ముడు చెప్పగానే ఆమె కొన్ని బంగారు నాణెములు ఇచ్చి పంపిస్తుంది. కానీ తన తమ్ముడు వెళ్తూ ఉంటే దారిలోనే దాన్ని పోగొట్టుకొని ఇల్లు చేరుతాడు. మళ్ళీ కొద్ది రోజులకి మళ్ళీ వస్తాడు. వచ్చినప్పుడు అక్క నేను ఇలా పోగొట్టుకున్నాను అని చెప్పగానే ఆమె మళ్ళీ కొన్ని బంగారు నాణెములు ఒక సంచిలో వేసి మళ్ళీ ఇస్తుంది. ఆయన మళ్ళీ వెళ్తూ వెళ్తూ ఉంటే మధ్యలోనే మళ్ళీ పోగొట్టుకుంటాడు. పరిస్థితి అలానే ఉంటుంది. మళ్ళీ ఒకరోజు వస్తాడు. మళ్ళీ వచ్చినప్పుడు నేను ఇలా రెండుసార్లు పోగొట్టుకున్నాను అని చెప్పి మళ్ళీ చెప్తాడు. అప్పుడు అక్క మళ్ళీ బాధతో మళ్ళీ ఒక బంగారు నాణేలు అనేవి ఒక బూడిద గుమ్మడికాయలో వేసి ఇస్తుంది. అప్పుడు కూడా తను అలాగే పోతూ పోతూ దారిలో పోగొట్టుకుంటాడు. ఏంటి నా దరిద్రం ఇలా ఉంది అని ఏడుస్తూ ఇంటికి వెళ్ళిపోతాడు. మళ్ళీ ఒకనాడు వస్తుంది. వచ్చి మళ్ళీ చెప్తాడు, ఇలా ఉంది, నేను ఇలా పోగొట్టుకున్నాను అని చెప్పగానే తను చాలా బాధపడుతూ తన భర్త పర్మిషన్ తీసుకొని మళ్ళీ పుట్టింటికి వెళుతుంది. సో వెళ్ళి అక్కడ ఉన్న సిచ్యువేషన్ అంతా చూసి అప్పుడు తను ఏం చెప్తుంది అంటే, అమ్మ మనం పరిస్థితి బాగాలేదు కాబట్టి మనం లక్ష్మీ నోము చేసుకుందాము, మన కష్టాలన్నీ పోతాయి అని చెప్తుంది. తల్లి సరే అంటుంది. తల్లిని ఒక్క పొద్దు ఉండమని, ఉపవాసం ఉండమ్మా అని చెప్తుంది. సరే అని చెప్తుంది. అప్పుడు ఆమె ఏం చేస్తుందంటే పిల్లలకి అన్నం తినిపిస్తూ ఒక్క అన్నం ముద్దని తింటుంది. దాంతో ఆ వారం చెడిపోయి, అమ్మ ఈ వారం నువ్వు ఉపవాసం చెడగొట్టావు కాబట్టి మనం రెండో వారం నోముకుందామని చెప్పి వెళ్ళిపోతుంది. మళ్ళీ రెండో లక్ష్మీవారం వచ్చాక, అమ్మ మనం ఈరోజు నోముకుందాము, నువ్వేం చేయకు, ఉపవాసం ఉండు అని చెప్పగానే ఆ తల్లి సరే అని అంగీకరించి మళ్ళీ పిల్లలకి స్నానం పోస్తూ కొద్దిగా అందులో మిగిలిన నూనెని నెత్తికి రాసుకుంటుంది. దాంతో రెండో వారం కూడా చెదిరిపోతుంది. అలాగే ఆమె చూసి మళ్ళీ వెళ్ళిపోతుంది. మళ్ళీ వస్తుంది. ఈ వారమైనా మనం నోచుకుందామమ్మా, నోముకుందాము, 2 వారాలు అలా అయ్యాయి కదా, ఈ వారం నువ్వేం చెడగొట్టకుండా మంచిగా ఉండు, మనం ఈ వారం పూజ చేసుకుందామని చెప్తుంది. మళ్ళీ ఆ వారం కూడా ఒక ఆటంకం చేస్తుంది. ఇలానే ఒక 4 వారాలు ఆటంకాలు చేస్తూనే పోతుంది. ఆమె చాలా బాధపడుతుంది. చేసేదేమీ లేక అసహనంతో ఐదో లక్ష్మీవారమైనా నిష్టగా ఉండి పూజ చేయకపోతే మీ దరిద్రం ఇలాగే ఉంటుందమ్మా అని హెచ్చరిస్తుంది. ఆ రోజు రాగానే, ఐదో వారం రోజు రాగానే తల్లి కొంగును తన కొంగుకు ముడి వేసుకొని తల్లితో వ్రతం చేయిస్తుంది. కూతురు పూర్ణం బూరెలు చేసి ఆ అమ్మవారికి నివేదనగా పెడుతుంది. అమ్మవారు కూతురు పెట్టిన బూరెలను స్వీకరిస్తుంది. కానీ తల్లి పెట్టినవి మాత్రం స్వీకరించదు. అప్పుడు అమ్మాయి ఆ తల్లిని కోరుతుంది. కానీ ఆ తల్లి స్వీకరించదు. చెప్తుంది అప్పుడు ఆ తల్లి, అమ్మాయి నీ చిన్నతనంలో నువ్వు నా బొమ్మతో ఆడుకుంటున్నప్పుడు నీ సవతి తల్లి నిన్ను చీపురుతో కొట్టింది. ఆడపిల్లలు సిరికి ప్రతిరూపాలు, అందువల్ల మీ అమ్మ నైవేద్యం నేను తీసుకోలేను అని చెప్తుంది. అప్పుడు ఆ తల్లి చేసిన తప్పుకి ఈ అమ్మాయి తల్లితో అమ్మవారికి క్షమాపణ చెప్పిస్తుంది. అలా చెప్పించిన తర్వాత అమ్మవారు నైవేద్యం ఆరగించి ఆ ఇంట్లో సుఖ సంతోషాలు సిరి సంపదలు వర్ధిల్లుతాయని వరమిచ్చి వెళ్ళిపోతుంది. సో ఈ కథను బట్టి మీకేమర్థమైంది? మనం ఎప్పుడు కానీ అమ్మవారిని పూజించకపోయినా కానీ పూజ జరుగుతున్నా పూజ చేస్తున్నా అయినా సరే చూడాలి, కానీ చేసే వాళ్ళని నిందించకూడదు. అలాగే ఎవరైనా పూజలు చేస్తుంటే అపహేళనగా మాట్లాడకూడదు. సో గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటి అంటే, మనకు చేయడం చేతకాకపోతే చూసి అయినా ఆ తల్లిని ఆరాధించుకోవాలి, అంతేకాని పిచ్చి పిచ్చిగా వాగడం చేయొద్దు అన్నమాట. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ కథని చదువుకొని అష్టోత్తరాలతో అమ్మవారిని పూజించుకోండి. మనకు వీలైనన్ని వారాలు చేసుకున్నా పర్లేదు, మీకు అన్ని వారాలు కుదరవు అంటే కనీసం ఒక 2, 3 లేదా 1 అయినా కానీ ఈ మాసంలో ఉన్న లక్ష్మీ వారాలు తప్పకుండా పూజనైతే చేసుకోండి. ఎవరైతే చిక్కులల్లో ఉండి, ఎవరైతే అనారోగ్యాలతో ఉండి, ఎవరైతే అప్పుల బాధలతో దిగమింగుకుని ఉంటున్నారో వాళ్ళందరికీ మంచి ఉపశమనంగా ఉంటుంది. ఆ అమ్మవారి దీవెనలు, ఆ అమ్మవారి అనుగ్రహము, అలాగే ఆ స్వామివారి అనుగ్రహము ఎల్లవేళలా ఉంటాయి. ప్రతి ఒక్కరూ కూడా ఈ లక్ష్మీవారాలలో అమ్మవారిని పూజించి అష్టోత్తరాలతో పూజ చేసుకోండి, అమ్మవారిని పూజించండి. అలాగే వ్రతకథ చదువుకోండి. చక్కగా ఉన్న దాంట్లో పూజించుకోండి. ఆడంబరాలకు మాత్రం అస్సలు వెళ్ళకండి. మీకు నచ్చినట్టుగా పూజ చేసుకోండి. అంతేకాని ఇది అది అని నియమం పెట్టి ఉన్న టైంని వృధా చేసుకోకుండా, లేని వాటి కోసం అపోహ పోకుండా ఉన్న దాంట్లో తృప్తిగా పూజ చేసుకోవడం అలవాటు చేసుకోండి.
Thank you so much ఇంతవరకు మన వీడియో చూసినందుకు. అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియో లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడున్న మీ దగ్గర అష్టోత్తరాలు లేకపోతే ఇక్కడ ఉన్నవి స్క్రీన్ షాట్ తీసైనా చదువుకోండి. Thank you so much for watching. And please, నేను ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేశాను, దయచేసి అందరూ ఎంకరేజ్ చేయండి, థ్రెడ్ బ్యాంగిల్స్ అని. సో ఆ షార్ట్ వీడియోస్ని కొంతమందికి షేర్ చేయడానికి ట్రై చేసి నా చిన్న బిజినెస్ని ఎంకరేజ్ చేయండి. దయచేసి ప్రతి ఒక్కరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి. బిజినెస్ మాత్రం తప్పకుండా ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ అలాగే ఈ యొక్క పూజ వీడియో అండ్ అలాగే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మీ అందరికీ ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. సో తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. ఇక్కడున్న అష్టోత్తరాలు స్క్రీన్ షాట్ తీసుకొని లేని వాళ్ళు ఎవరైనా ఉంటే పూజ చేసుకోండి. మీకేమీ రాకపోయినా దీపం పెట్టి ఈ అష్టోత్తరాలు చదువుకుంటే సరిపోతుంది. మీకేది రాదు, జస్ట్ పూజ మాత్రమే చేసుకోగలము అనుకున్నప్పుడు ఈ అష్టోత్తరాలు తీసి చదువుకొని దీపారాధన చేసుకుంటే సరిపోతుంది. సో తప్పకుండా మిస్ అవ్వకుండా ఈ లక్ష్మీ ఆరాధన చేసుకొని మంచి ఫలితాలని పొందండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching. Please do subscribe.